హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు మీ ముందుకు
టూ బీహెచ్కే రీసేల్ ప్లాట్తో వచ్చామండి.
మనకు లొకేషన్ వచ్చేసరికి ప్రగతినగర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి.
ఈ రోజు మేము చూపించబోతున్న ప్లాట్ ఏంటి? ఒక సాఫ్ట్ విండో లైటింగ్తో ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ని పూర్తిగా చూద్దాం పదండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఎటువంటి బ్రోకరేజ్ ఉండదు.
మీకు ఏరియా వచ్చేసరికి ప్రగతినగర్ అండి. మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కంప్లీట్ వాస్తు, good location, high rental value అన్నిటినీ బట్టి ఇది ఓ బెస్ట్ చాయిస్ అండి. ఒక ప్రైమ్ పీస్ఫుల్ కాలనీలో ఉంది. మీ బడ్జెట్కి ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందండి. ఫ్లాట్ చాలా బావుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ప్రైమ్ లొకేషన్, ప్లాట్ చాలా స్పేసెస్గా ఉంటుంది.
ఇక్కడ ఎమ్యూనిటీస్లో సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది, పవర్ బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి గ్రామ్ పంచాయత్ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారండి.
ఇక్కడ వెంటిలేషన్ చూడొచ్చండి. ఫుల్ వెంటిలేషన్, అన్ని వైపులా వెంటిలేషన్ ఉంటుంది.
ఫ్రెండ్స్, మీకు ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి eleven thousand two hundred and fifty S F T. Friends, మీకు ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసరికి టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి గ్రామ పంచాయతీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారండి.
ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లొకేషన్ పరంగా వస్తే hitech city, Miyapur easy access ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే నియర్ బై చాలా స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉంటుంది. క్లియర్ టైటిల్, లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్ కూడా. వేరే ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. డైరెక్ట్గా ఓనర్ ప్రాపర్టీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ క్యాష్ పేమెంటు, లోన్ పేమెంటు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెగ్యులర్గా మన ప్రాజెక్ట్ను ప్రమోట్ చేస్తున్నాం. ఈ సరౌండింగ్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి. వితిన్ త్రీ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో టెన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. వాకబుల్ డిస్టెన్స్లో అన్నిటి కూడా సూపర్ మార్కెట్, బ్యాంకు, హాస్పిటల్స్ అన్నీ నియర్ బైలో ఉంటాయి. ఇక్కడ ఎమ్యూనిటీస్లో సీసీ కెమెరా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటారు, పవర్ బ్యాక్ సపోర్ట్ ఉంటుంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ మీకు కారు, బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ చాలా బావుంటుందండి. క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారు. Plumbing material, electrical material, tiles అన్నీ కూడా. ప్రతి ప్లాట్లో కూడా వెంటిలేషన్ చాలా బావుంటుంది. ఇక్కడ మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి. ఈ సరౌండింగ్స్లో ప్లాట్ కోసం చూస్తున్నట్లయితే చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి. Thank you.